హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, ఎత్తైన శిఖరాలు, చూడ మనోహరంగా కనిపించే పూల తోటలు, వాటి పక్కన అందంగా పారే సెలయేళ్ళు, అక్కడి కొండలపై చెట్లపై మేఘాల సంచారాలు, మైమరిపించే సన్నివేశాలు, శిఖరాల మధ్య నుండి బంగారు మెట్లతో నిర్మించిన రహదారి. ఆ దారి గుండా మెట్లపైన ఎక్కుతూ ఉంటే పక్కనే సుగంధ పరిమళాలతో విరబూసిన పూల తోటలు, ఆ పూలలోని మకరందాన్ని ఆస్వాదించే తుమ్మెదలు, తేనెను నిండుగా తాగిన తుమ్మెదలు మధురంగా ధ్వనిస్తూ ఉన్నాయి. బంగారు మెట్లపై నుండి వెళ్ళగానే ఎదురుగా నవరత్న కనక సింహాసనపై టీవీగా కూర్చున్న రాజకుమారుడు. అతడు అపరిమితమైన అందంతో బహుపరాక్రమ స్వరూపుడిగా అజానుబాహువుల్లా ఉన్నాడు. అతని అందాన్ని తన కళ్ళు పెద్దవిగా చేసుకుని చూద్దామని అనుకునేలోపే వాళ్ళంతా నీళ్లతో తడిసిపోయింది. ఒసేయ్, పొద్దెక్కింది, సూర్యుడు మండిపోతున్నాడు, లెగవే అంటూ మీనాక్షిపై నీళ్లు కుమ్మరించింది శారద. వేసవికాలం కాబట్టి ఇంటి వెనుక చల్లగాలి కోసం రాత్రి వేప చెట్టు కింద నవారు మంచంపై పడుకున్న మీనాక్షికి తన సవెత్తల్లి పోసిన నీళ్లతో తడిసిపోయిన ఒంటిని చూసుకుంటూ ఇదంతా కల అనుకుని కళ్ళు తుడుచుకుంటూ గబాల్న లేచింది మీనాక్షి. సవత్తల్లి శారద కోపం మీనాక్షికి తెలుసు కాబట్టి గబగబా లేచి చీపురు పట్టుకుని ఇంటి ముందు వాకిలి, ఇంటి వెనక మొత్తం ఉడవటం పూర్తి చేసింది మీనాక్షి. లోపల నుండి మీనాక్షి తండ్రి ప్రభాకర్తో శారద అరుస్తుంది. ఇది శనిలా దాపరించింది. ఆ రోజే వాళ్ళ మామయ్య తీసుకపోతా అంటే ఇవ్వకుండా ఇక్కడ అంటి పెట్టుకున్నావు. ఇప్పుడు పెళ్ళైనా చేసి వెళ్ళగొడదామంటే నా మాటలు నీకు చెవిటేడు ముందు శంఖం ఊదినట్లుగానే ఉన్నాయి అన్నది శారద భర్త ప్రభాకర్తో. మీనాక్షి ఇంకా చిన్నపిల్ల శారద, మొన్ననే ఇంటర్మీడియట్ అయిపోయింది. డిగ్రీ చదువు చదువుతానంటే నువ్వేమో ససేమిరా ఒప్పుకోలేదు అన్నాడు ప్రభాకర్. అవును, మీ కళ్ళకు చిన్నపిల్లలాగానే కనిపిస్తుంది. పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే దాని తర్వాత మనకింకో పిల్ల ఉంది, దాని పెళ్లి కూడా చేయాలన్న సంగతి గుర్తించుకో అన్నది శారద కోపంతో. మా అన్న కొడుక్కి నీ కూతురు నచ్చిందంట, పెళ్లి చేసుకుంటా అంటున్నాడు, వాడికి కట్టి పెడదాం అన్నది శారద.
ఎవరు ఆ తాగుబోతు మోహన్ గాడా? చదువు సంధ్యలు లేక ఆటో నడుపుతూ అందరితో గొడవలు పడేవానికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం కన్నా దాని గొంతు నులిమి చంపటం నయమన్నాడు ప్రభాకర్. అబ్బో, నీ కూతురికి రాజకుమారుడు దిగివచ్చి పెళ్లి చేసుకుని పోతాడు మరి. మా అన్న కొడుక్కి ఏం తక్కువ, వాడందంగా ఉన్నాడు అన్నది శారద. నీకేం తక్కువ, నువ్వు అందంగానే ఉన్నావు. అందం కాదు ముఖ్యం, గుణం బాగుండాలి. భార్యకు విని వినపన్నట్లుగా అక్కడి నుండి లేచిపోతూ అన్నాడు ప్రభాకర్. ఇదంతా చూస్తూ వింటున్న ప్రభాకర్ తల్లి గంగమ్మ, ఏమో చెప్పలేము, దానికోసం ఆ రాజకుమారుడు దిగివచ్చి పెళ్లి చేసుకుంటాడేమో. నీ నోటి చలవ వల్ల దానికంత అదృష్టం రాసిపెట్టి ఉంటే అది తప్పుతుందా అన్నది గంగమ్మ. మీరంతా ఇట్లా కలలు కంటూనే ఉండండి, చివరికి దాన్ని ఎవ్వడు పెళ్లి చేసుకోకుండా మన మెడకే పడి ఉంటాది అన్నది శారద. శారద, నువ్వే పరిస్థితుల్లో ఇంటికి వచ్చావో గుర్తుంచుకో. మీనాక్షి తల్లి పురిట్లోనే చచ్చిపోతే ఆ పిల్లల్ని పెంచి నేను పెద్ద చేసుకుంటాను. నువ్వు పెళ్లి చేసుకోరా అంటే ఎప్పుడు వాడు వద్దనే చెప్పేటోడు. బిడ్డని మంచిగా చూసుకునేటామె వస్తుందన్న నమ్మకమేముందమ్మా అని అంటూ ఉండేవాడు. నేనే నీకు ఏం గతి లేదని మీ ఆయన వచ్చిన రెండు చేతులు పట్టుకుని, గంగక్క నా బిడ్డ వయసు పెరిగిపోతుంది, పెళ్లి చేద్దామంటే నా దగ్గర పైసా లేదు, నేను కట్నం ఇచ్చుకోలేనోన్ని, నీ కొడుక్కన్నా బుద్ధివంతుణ్ణి నా బిడ్డకి తీసుకురాలేను, నీ కొడుక్కి నా బిడ్డని చేసుకో అక్క, నీ మనవరాల్ని కన్న బిడ్డ లెక్క చూసుకుంటాది అని బతిమలాడి చెప్పాడు. అప్పుడు నేను మా ఓడికి నచ్చెప్పి నిన్ను కట్టపెట్టాను. అప్పటికి ఆడు నిన్ను అన్నీ అడిగాడు, బిడ్డను మంచిగా చూసుకోవాలని కూడా చెప్పాడు. అప్పుడేమో నా కన్న కూతుర్లెక్క చూసుకుంటాను అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని సాధిస్తూనే ఉన్నావు. నువ్వు కన్న బిడ్డను మాత్రం గారాబం చేసి చెడగొడుతున్నావు. ఇది నీకు న్యాయం కాదే శారద అన్నది గంగమ్మ. అయ్యో అయ్యో, ఎంత మాట అంటున్నావత్తా, నేనేదో నీ మనవరాల్ని రాచిరంపాన పెడుతున్నట్లు అన్నది శారద. అదే కదే అయితుంది, దాన్ని పన్నెండవ తరగతితోనే చదువొద్దని ఆపించేశావు. మంచిగా చదివే పిల్లను వ్యవసాయం పనులకు నీతోటి తీసుకొని పోతున్నావు. నీ కన్న బిడ్డను ఒక లెక్క, మీనాక్షిని ఒక లెక్క చూడ్డం నేను చూస్తూనే ఉన్నాను. కానీ నీ గయ్యాలితనానికి వాడు నేను ఏమి చేయలేకపోతున్నాము. నిన్ను ఏమైనా అని నలుగురు నోళ్లల్లో పడి పరువు పోగొట్టుకోవడం ఎందుకని ఊరుకుంటున్నాము అన్నది గంగమ్మ.
విన్నావా విన్నావా మీ అమ్మ అన్నన్ని మాటలు అంటుంటే బెల్లం కొట్టిన రాయిలాగా ఊరుకున్నావు. మన ఇంటి పొలం పనులకే కదా పోయేది. నేనేదో నీ బిడ్డని బాధ పెడుతున్నా అంటుంది. ఎంత మంచిగా చూసినా సవత్తల్లిని అట్లనే అంటారు. అయినా నాకు ఇక్కడ విలువ లేనప్పుడు నేనెందుకు ఇక్కడ ఉండాలి? నా పుట్టింటికి వెళ్ళిపోతాను. నీ బిడ్డని ఏ రాజకుమారునికైనా ఇచ్చి చేసుకోండ్రి, నాకెందుకంట అని ఏడుస్తూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ బెదిరించింది శారద. పెళ్లి చేసుకున్న రెండు సంవత్సరాల నుండి నువ్విదేగా అనేది అనుకున్నాడు మనసులో ప్రభాకర్. అయినా పంచాయతీ ఎందుకు అని శారద దగ్గరికి వచ్చాడు ప్రభాకర్. కాదు శారద, నీ బిడ్డ నా బిడ్డ ఏంది చెప్పు? వాళ్ళిద్దరు మన బిడ్డలు, వాళ్ళు మనకు రెండు కళ్ళు. సరే, నువ్వు కోరుకున్నట్లే మీనాక్షికి సంబంధాలు చూసి పెళ్లి చేస్తాలే, మంచి సంబంధం దొరకాలిగా అని చూస్తున్నా అన్నాడు ప్రభాకర్ ఓపికతో. ఆ మంచి సంబంధం అని పెద్దగా కట్నమిచ్చి ఉన్నదంతా ఆ పిల్లకిచ్చి ఊడ్చిపెట్టే నా బిడ్డనేమో గతిలోనికిస్తావా అన్నది శారద కళ్ళు ఒత్తుకుంటూ. సరే, ఇంకో సంవత్సరం పోను, మన కావ్య కూడా ఇంటర్మీడియట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇద్దరికి కలిపి ఒకేసారి పెళ్లి చేద్దాం, ఏమంటావు అన్నాడు ప్రభాకర్. సరే నీ ఇష్టం అంటూ కళ్ళు తుడుచుకుంది శారద. ప్రభాకర్ రైస్ మిల్లో మేనేజర్గా పనిచేస్తాడు. టైం వంక చూశాడు, తొమ్మిది దాటింది. మీనాక్షి టిఫిన్ అయిందా అమ్మా అని అడిగాడు. అయింది నాన్న, రండి పెడతాను అన్నది మీనాక్షి. టీవీ పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని టీవీ చూస్తున్న కావ్యతో, పొద్దున్నే అట్లా టీవీ చూడకపోతే అక్కకి వంట దగ్గర సాయం చేయవచ్చు కదని మీనాక్షి అన్నది గంగమ్మ చిన్న మనవరాల్ని. హా గ్రాండ్మా, నన్ను కావ్య అని పిలవమని ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ కామాక్షి అని ఎందుకంటున్నావు అన్నది కావ్య. ఏమోనే, నీ వేషాలు చక్కగా అమ్మవారి పేరు కామాక్షి అని ఉంటే ఆ పేరు బాగోలేదని కావ్యాన్ని మార్చుకున్నావు. అక్కేమో నన్ను నాన్నమ్మ అని ముద్దుగా పిలుస్తాది, నువ్వేమో కొత్త పోకడ పోయి నాన్నమ్మ అని పిలవకుండా ఇంగ్లీష్లో గ్రాండ్మా ఏందే గాన్మా, నీ పద్ధతి ఏమి నచ్చట్లేదు పిల్ల నాకు అన్నది గంగమ్మ కావ్యతో. పో గ్రాండ్మా, నాకిష్టమైన మహేష్ బాబు పాటని ఎంజాయ్ చేయకుండా చేస్తున్నావు అన్నది కావ్య. ఏం మహేష్ బాబు ఏందో, ఓ అయ్య చేతిలో పెడితే పొద్దున్నే వంట వార్పు చేయకుండా టీవీ చూసుకుంటూ కూర్చుంటే ఊరుకుంటాడా, అక్కని చూసి నేర్చుకో అన్నది గంగమ్మ.
అబ్బా గ్రాండ్మా, నీ నస భరించలేకపోతున్నా అంటూ రిమోట్ అక్కడ పడేసి వెళ్ళింది కావ్య. ఇప్పుడు నేనేమన్నానే అంత గరమైపోతున్నావు అన్నది గంగమ్మ వెళ్ళిపోతున్న కావ్యతో. తండ్రికి ఉప్మా పెట్టి లంచ్ బాక్స్ కట్టించి అందించింది మీనాక్షి. నాన్నమ్మ ఉప్మా తిందువురా. కావ్య నువ్వు కూడా వచ్చి ఉప్మా తిని లంచ్ బాక్స్ పెట్టుకుని కాలేజ్కి వెళ్ళవా, టైం అయింది అన్నది మీనాక్షి. నేను ఈరోజు కాలేజ్కి పోవట్లేదు మీనాక్షి అన్నది కావ్య. అక్కని పేరు పెట్టి పిలవద్దని చెప్పానా, అట్లనే పిలుస్తున్నావు, అక్క అని పిలువరాదే అన్నది గంగమ్మ. పోనీ వదిలే నానమ్మ, నువ్వు ఉప్మా తిను అంటూ ప్లేటు గంగమ్మకి అందించింది మీనాక్షి. ఏందమ్మా కావ్య, ఇట్లా ఎప్పుడు కాలేజ్కి ఎగ్గొడితే నువ్వెట్లా పాస్ అవుతావు? ఏమన్నా అంటే నాకు చదువు ఇంట్రెస్ట్ లేదు అని చెప్తావు. ఎట్లనో అట్లా ఈ ఇంటర్మీడియట్ పూర్తి చెయ్యి అని కావ్యకి చెప్పి డ్యూటీకి వెళ్ళిపోయాడు ప్రభాకర్. అలిగి కూర్చున్న శారద దగ్గరికి వెళ్ళి రామ్మా ఉప్మా తిందువు గాని అని పిలిచింది మీనాక్షి. నాకే ఉప్మా వద్దుపో అన్నది శారద. రామ్మా అని బతిమాలింది మీనాక్షి శారదని. డల్గా కూర్చుని ఉన్న ప్రభాకర్ని చూసిన రైస్ మిల్ ఓనర్ రామయ్య, ఏంది ప్రభాకర్ ఈరోజు ఏదో నలతగా కనపడుతున్నావు, ఒంట్లో ఏమైనా బాగులేదా అని అడిగాడు. ఏం లేదు సార్, ఒంట్లో బాగానే ఉంది. మా పెద్దమ్మాయి మీనాక్షికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మీకు తెలుసుగా మా అమ్మాయి మంచి గుణవంతురాలు, ఓర్పు కలది. తన గురించి కంటే తన వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించే మనిషి. అలాంటి పిల్లకి ఎట్లాంటి సంబంధం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు ప్రభాకరం. మీ అమ్మాయి ఏం చదువుతుందన్నావు అన్నాడు రాఘవయ్య. ఇంటర్మీడియట్ పూర్తయింది సార్, చాలా మంచిగా చదివే అమ్మాయి, కానీ ఆమె తర్వాత ఇంకో అమ్మాయి ఉందని ఈ అమ్మాయికి పెళ్లి చేద్దామని చదువు ఆపించాం. సంబంధాలు మంచివి కుదిరితే ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలను ఒకేసారి పెళ్లి చేద్దామని అనుకున్నాను సార్ అన్నాడు ప్రభాకర్. నాకు తెలిసైతే మీ పెద్దమ్మాయి కోసం ఒక మంచి సంబంధం ఉంది ప్రభాకర్. అబ్బాయి హైదరాబాదులో ప్రొఫెషనల్ ఆఫీసర్గా బ్యాంక్లో కొత్తగా ఉద్యోగం వచ్చింది. నాకు చాలా దగ్గరి దోస్తు కొడుకు, చాలా ఆస్తిపాస్తులున్న మంచి కుటుంబం. వాళ్ళు కట్నాలు కూడా పెద్దగా అడగరు. కాకపోతే అబ్బాయి కొంచెం నల్లగా ఉంటాడు. మీ అమ్మాయి ఏమో తెల్లగా కుందన బొమ్మ లెక్క ఉంటుంది. ఇంకో విషయం, వాళ్ళు మన తెలంగాణ వాళ్ళు కాదు, ఆంధ్ర వాళ్ళు, కానీ చాలా మంచి మనుషులు. నీ మంచితనానికి వాళ్ళకి కుదురుతాది అని చెప్పాడు రాఘవయ్య. పర్వాలేదు సార్, మన తెలంగాణ ఆంధ్ర అనే భేదాలు నాకేమీ లేవు. అబ్బాయి మంచి గుణవంతుడు, బుద్ధివంతుడు అయి మంచి కుటుంబం దొరికితే చాలు అన్నాడు ప్రభాకర్.
అబ్బాయికి గుణానికి వంకలేదు, కాకపోతే కాస్త అందం తక్కువ అని అంతే. పట్నంలో మా మర్దలు ఇంటి పక్కనే వాళ్ళు ఉంటారు. మా మర్దలు వాళ్ళు వాళ్ళు చాలా దగ్గర దోస్తులు. వాళ్ళకు కూడా రైస్ మిల్లులు ఉన్నాయి. తండ్రి అవే చూసుకుంటాడు. అట్లా నాకు వాళ్ళతోటి చిరకాలం నుండి పరిచయం అన్నాడు రాఘవయ్య. అందంతోటి ఏముంది సార్, అబ్బాయి గుణం మంచిగా ఉండి మా అమ్మాయిని మంచిగా చూసుకుంటే చాలు. మా అమ్మాయి ఎంత బుద్ధిమంతురాలో మీకు తెలుసు కదా అన్నాడు ప్రభాకర్. ఆగు, ఇప్పుడే ఫోన్ మాట్లాడి చెప్తా అంటూ ఫోన్ తీశాడు రాఘవయ్య. రాఘవయ్య ఫోన్ చేసి మాట్లాడి, నువ్వు ఓకే అంటే మీ అమ్మాయిని చూసుకోవడానికి ఎల్లుండి వాళ్ళు వస్తాను అంటున్నారు అన్నాడు రాఘవయ్య. మీరు చెప్పినాక నాకు తేడా ఏం లేదు సార్, మీరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు, మీకు అనుభవం ఉంది. ఈ ఒక్కరోజు మా అమ్మాయిని కూడా అడిగినాక రేపు మీకు ఏదైనా నేను చెప్తాను, ఆ తర్వాత వాళ్ళని రమ్మందాము అన్నాడు ప్రభాకరం. అయితే ఇప్పుడే వాళ్ళ అబ్బాయి ఫోటో వాట్సాప్లో పంపించమని చెప్తాను. మీనాక్షికి చూపించినాక ఆ తర్వాత వాళ్ళకి మీ అమ్మాయి ఫోటో పంపించు, అప్పుడు వాళ్ళని రమ్మంటే బాగుంటుంది అన్నాడు రాఘవయ్య. సరే సార్, మీరు పెద్దవారు, మీరు ఎట్లా చెప్తే అట్లనే కానిద్దామన్నాడు ప్రభాకరం. ఇంటికి వచ్చిన తర్వాత అబ్బాయి ఫోటోలు మీనాక్షికి చూపించాడు ప్రభాకరం. మీ ఇష్టం నానా, మీరు ఏది చేసినా నా గురించి ఆలోచించి చేస్తారు కదా అన్నది మీనాక్షి. రెండు రోజుల్లో మీనాక్షిని చూడ్డము, వాళ్లకు వీళ్ళు, వీళ్లకు వాళ్ళు సంబంధాలు నచ్చడం అన్నీ జరిగిపోయాయి. మీనాక్షికి పెళ్లి చేసిన తర్వాత తన బిడ్డకి ఏమీ లేకుండా అయిపోతుందేమో అని శారద వెంటనే కావ్య కూడా మంచి సంబంధం కుదిరిన తర్వాతే ఇద్దరిది ఒకేసారి పెళ్లి చేద్దాం అని చెప్పింది. అలాగే అని మీనాక్షి కుదిరిన సంబంధం వాళ్ళకి చెప్పి పెట్టాడు ప్రభాకరం. వాళ్ళు కూడా సరే అని ఒప్పుకున్నారు. తర్వాత కావ్య కోసం అబ్బాయిని వెతకటం మొదలుపెట్టారు ప్రభాకరం. ఎంత మంచి సంబంధం చూసినా కావ్య నచ్చకపోవటం జరుగుతుంది. తల్లి తండ్రి ఎవరు నచ్చ చెప్పినా వినకుండా చివరకు ఒక సంబంధాన్ని అబ్బాయి అందంగా ఉన్నాడని నచ్చింది కావ్య. శారదకేమో మీనాక్షి కుదిరిన సంబంధం వాళ్ళకన్నా ఈ అబ్బాయి వాళ్ళకు కొంచెం తక్కువ ఆస్తులు ఉన్నాయి అన్న బాధ మొదలైంది. కావ్యకి మీనాక్షి కన్నా గొప్ప సంబంధం చూద్దామని అనుకుంది. అందుకోసం శారద బిడ్డకి సంబంధం వద్దు, ఇంకా గొప్ప సంబంధం చూద్దాము అని ఎంత చెప్పినా కావ్య తల్లి మాటను వినకపోవటంతో సరే మరి తీసేసే విధంగా కూడా ఏమీ లేదు అనుకుని కావ్య నచ్చిన సాఫ్ట్వేర్ జాబ్ అబ్బాయి సంబంధాన్ని కుదుర్చుకున్నారు. పెళ్ళికి కూడా మీనాక్షికి ఏదో మొక్కుబడిగా పెట్టుబడులు పెట్టింది శారద. కావ్యకి మాత్రం తనకు నచ్చిన విధంగా ఎలాంటి లోటు లేకుండా చేసి భేదాలతోనే పెళ్లి జరిపించి ఇద్దరు బిడ్డలను అత్తారింటికి పంపించారు శారద ప్రభాకర్.
పెళ్ళైన తర్వాత మీనాక్షిని ఏ రోజు పండుగకు తన ఇంటికి పిలిచిన పాపాన పోలేదు శారద. కావ్యని అల్లుని మాత్రం ప్రతి పండక్కి ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళతో సంతోషంగా ఉంటూ చీర సారె పెట్టి పంపిస్తూ ఉండేది శారద. అయినా మీనాక్షి మాత్రం ప్రతిరోజు ఫోన్ చేసి నానమ్మ గురించి, అమ్మా నాన్నల గురించి తెలుసుకుంటూ సంతోషంగానే ఉంది. చేసేదేమీ లేక గంగమ్మ ప్రభాకరే అప్పుడప్పుడు మీనాక్షి ఇంటికి వచ్చి మీనాక్షిని చూసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒకరోజు తండ్రి దగ్గర నుండి ఫోన్ రావటంతో ఫోన్ తీసి, నాన్న ఎలా ఉన్నారు? ఏమైంది? మీరేదో బాధగా మాట్లాడుతున్నారు అని అడిగింది మీనాక్షి. అవునరా మీనాక్షి, మీ అమ్మ కరోనా వచ్చిందని పట్నంలోని హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్ట్ చేశారు. అమ్మకి కరోనా అని తెలియటంతో నానమ్మకి నాకు కూడా టెస్ట్ చేశారు. మా ఇద్దరికి ఏమీ లేదు. కానీ పాపం మీ అమ్మనే అక్కడ చాలా బాధపడుతుందంటరా అని చెప్పాడు ప్రభాకరం. అయ్యో అవునా నాన్న, మీరేం బాధపడకండి, మీరు జాగ్రత్తగా ఉండండి. లేదంటే నాన్నమ్మ నువ్వు మా ఇంటికి రండి, నేను అమ్మ గురించి తెలుసుకుంటాను. హాస్పిటల్లో నాతో చదువుకున్న ఫ్రెండ్ అక్కడే నర్సుగా జాబ్ చేస్తుంది. నేను ఇప్పుడే ఫోన్ చేసి అమ్మ గురించి తెలుసుకుంటాను అని తండ్రికి ధైర్యం చెప్పింది మీనాక్షి. తర్వాత కావ్యకి ఫోన్ చేశాడు ప్రభాకరం. ఫోన్ తీయకపోగా తిరిగి మళ్ళీ తండ్రికి ఫోన్ కూడా చేయలేదు కావ్య. కొంత సమయం తర్వాత ప్రభాకర్ మళ్ళీ ఫోన్ చేశాడు కావ్యకి. ఏంటి నాన్న, ఎందుకు ఫోన్ చేశావు అని అడిగింది కావ్య. శారద గురించి జరిగిన విషయం అంతా చెప్పాడు కావ్యకి ప్రభాకరం. అమ్మో కరోనానా, దానికి మనమేం చేస్తాము నానా, హాస్పిటల్లో వేశారు కదా, వాళ్ళే చూసుకుంటారులే అని ఫోన్ పెట్టేసింది కావ్య. మీనాక్షి వెంటనే తన ఫ్రెండ్ రాణికి హాస్పిటల్కి ఫోన్ చేసింది. తల్లి పరిస్థితి అంతా తెలుసుకుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. రాణి శారద పరిస్థితి అంతా తెలుసుకుని మీనాక్షికి తిరిగి ఫోన్ చేసింది. మీ చెల్లిని చూడాలని ఉందంట, మీ అమ్మ కావ్య గురించి ఎక్కువగా కలవరిస్తుంది అని చెప్పింది రాణి. వెంటనే మీనాక్షి కావ్యకి ఫోన్ చేసింది. హలో కావ్య, అమ్మ అక్కడ ఒంటరిగా ఉండి చాలా బాధపడుతుంది. మనం ఒకసారి వెళ్ళి అమ్మకు కనిపిస్తే ఆమెకి ధైర్యంగా ఉంటుంది, త్వరగా కోలుకుంటుంది. పీపీఈ కిట్లు వేసుకుని ఒకసారి చూసి వద్దాము అని చెప్పింది మీనాక్షి. అమ్మో నేను రాను మీనాక్షి, ముందే కరోనా అంది అన్నది కావ్య. లేదు కావ్య, ఈ సమయంలో అమ్మకి మనం కనిపిస్తే ధైర్యంగా ఉంటుంది, మనం జాగ్రత్తలు తీసుకుని వెళ్దాము అని చెప్పింది మీనాక్షి. నేను అస్సలు రాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది కావ్య.
రాణి ద్వారా ప్రతిరోజు తల్లి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ రోజు తల్లికి ఫోన్ చేసి మాట్లాడుతూ ధైర్యం చెబుతూ ఉంది మీనాక్షి. అయినా మీనాక్షికి మనసూరుకోక పీపీ కిట్ వేసుకుని తల్లికి పండ్లు భోజనం తీసుకుని శారద ఉన్న హాస్పిటల్ గదిలోకి పోయింది. అమ్మా, ఇప్పుడు ఎట్లా ఉంది అని అడిగింది మీనాక్షి. బాగుంది మీనాక్షి, మీ ఫ్రెండ్ రాణి అంట నన్ను బాగా చూసుకుంటుంది. కావ్య రాలేదా అని అడిగింది శారద. కావ్యకి ఏదో అర్జెంట్ పని ఉందంటమ్మా, లేకపోతే వస్తుండేది, అందుకే నేనే వచ్చాను. ఇంకా కొద్ది రోజుల్లో నిన్ను డిశ్చార్జ్ చేస్తారని చెప్పింది రాణి. నువ్వు చాలా వీక్గా అయిపోయావు. నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళి మంచి ఆహారాన్ని ఇచ్చి నిన్ను ఆరోగ్యంగా చేయాలి. నాన్నమ్మ నాన్న కూడా నా దగ్గరే ఉన్నారు అని చెప్పింది మీనాక్షి. మీనాక్షి హాస్పిటల్ నుండి వెళ్ళిపోతూ రాణితో మా అమ్మని మంచిగా చూసుకోవే రాణి అని చెప్పి వెళ్ళింది. తర్వాత శారద పడక పక్కన ఉన్న ఒక పెద్ద ఆవిడ రోజు శారదతో మాట్లాడి కుటుంబ వివరాలు తెలుసుకుంటూ ఉండేది. మీనాక్షి వచ్చి తల్లికి ప్రేమతో ధైర్యంగా మాటలు చెప్పి వెళ్ళటం చూసిన ఆ పెద్ద ఆవిడ, నీకు ఇద్దరు కూతుర్లు అన్నావు కదా శారద, ఒక్క అమ్మాయి వచ్చిందేంటి అని అడిగింది ఆవిడ. పెద్ద ఆవిడ అడిగిన ప్రశ్నకి శారదకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇరవై రోజుల నుండి తన కన్నబిడ్డ ఒక్కరోజు కూడా ఫోన్ చేసి తన గురించి అడిగిన పాపాన పోలేదు. అదే మీనాక్షి ప్రతిరోజు ఫోన్ చేస్తూ ప్రేమతో మాట్లాడుతూ తనలో ధైర్యాన్ని నింపింది. కరోనా అంటేనే భయపడే ఇప్పుడున్న పరిస్థితుల్లో తన కోసం ప్రేమతో వచ్చి చూసి వెళ్ళింది. అందుకే నిజాన్ని దాయకుండా ఆ పెద్ద ఆవిడకి మీనాక్షి గురించి తన కుటుంబం గురించి అంతా చెప్పి ఏడ్చింది శారద. చూశావా శారద, మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళే ఒక్కోసారి మనకు దూరమవుతారు. నీ పేగు తెంచుకొని పుట్టిన కన్న బిడ్డనే కనీసం నిన్ను చూడ్డానికి కూడా రాలేదు, నీతో ఫోన్ మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. తోటి మనిషిని ప్రేమించడానికి మంచి గుణం ఉండాలి తప్ప ఈ బంధాలు రక్తబంధాలు అవసరాలకు ఒక్కోసారి మనకు ఉపయోగపడవు శారద అన్నది పెద్దావిడ శాంతమ్మ. నేను నా కన్న బిడ్డను గారాబంగా పెంచి ప్రేమతో చూశానమ్మా. కావ్య నన్ను చూడ్డానికి రాకపోతే చాలా బాధగా ఉందమ్మా. అదే ఇప్పుడు వచ్చిన మీనాక్షిని ఏ రోజు ప్రేమతో చూడలేదు, పెళ్లి చేసి పంపించాను అంతే. మీనాక్షిని ఏ రోజున నా ఇంటికి తీసుకుని వచ్చి చెయ్యి కడిగిందే లేదు. అయినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రేమతో నాకు ఫోన్లు చేస్తూ ఉన్నది. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగేలేదని తెలిసి కరోనా వచ్చిన వాళ్ళకి దూరంగా ఉండాలని అందరూ భయపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో నా దగ్గరకు వచ్చి ప్రేమతో నన్ను ఓదార్చింది మీనాక్షి. రేపు నేను ఏ మొహం పెట్టుకొని మీనాక్షి ఇంటికి పోవాలో నాకు అర్థం కావట్లేదమ్మా అన్నది శారద కళ్ళు తుడుచుకుంటూ.
అంతే శారద, కొన్ని బంధాలు ప్రేమ కన్నా స్వార్థంతోనే ఎక్కువగా ఉన్నాయి. మన అనుకున్న వాళ్ళే మనకు కాకుండా పోతున్నారు. మంచితనం, ఎదుటి వాళ్ళను ప్రేమించే గుణం ఉన్నవాళ్ళు కుటుంబాల్లో, సమాజంలో ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉంటున్నారు. కరోనా వచ్చిన వాళ్ళందరికీ సోనూ సూద్ అనేతను ఏ బంధం అవుతాడు చెప్పు? పరాయి వాడైనా ఎంతో మందికి వ్యక్తిగతంగా చాలా సహాయం చేశాడు. మనం బాధలో ఉన్నప్పుడే తెలుస్తుంది ఏ బంధం ఎలాంటిదనేది. ఏది ఏమైనా మంచి గుణాన్ని మించింది లేదు. అవి రక్త సంబంధాలే కావచ్చు, బంధుత్వాలే కావచ్చు. ఒక్కోసారి మనమున్న బాధాకరమైన పరిస్థితికి మన వాళ్లకు స్పందించే గుణం లేకున్నా కొంతమంది పరాయి వాళ్ళైనా మంచి గుణంతో ఆదుకొని ఆదరించి సహాయం చేస్తారు. పోనీలే, నువ్వేం బాధపడకు. మీ ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ అయితే నిన్ను చూడ్డానికి వచ్చింది కదా. కుటుంబం అన్నప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇవి తెంపుకుంటే తెగిపోయే బంధాలు కావు. ఈరోజు కావ్యపై నీకు కోపం రావచ్చు, కానీ నువ్వే నీ బిడ్డని చూసిన తర్వాత ప్రేమగా దగ్గరికి తీస్తావు. ఇప్పుడున్న బాధ నీకు తర్వాత ఉండదు. అదే తల్లి ప్రేమ. ఇవే కుటుంబ బంధాలంటారు శారదా. నువ్వు డిశ్చార్జ్ కాగానే మీనాక్షి దగ్గరికి వెళ్ళి ప్రేమతో ఉండు. ఇకపైన కావ్యతోటి సమానంగా మీనాక్షికి కూడా నీ ప్రేమను అందివ్వు అన్నది పెద్ద ఆవిడ శాంతమ్మ. కరోనా నెగిటివ్ వచ్చి కోలుకున్న శారదను తన ఇంటికి తీసుకుని వెళ్ళింది మీనాక్షి. ఇంట్లో శారదకు ఒక గదిని ఇచ్చి అందులో అన్ని సౌకర్యాలు కల్పించి డాక్టర్ చెప్పిన ప్రకారం మంచి ఆహారాన్ని అందజేస్తుంది మీనాక్షి. ఏ రోజైనా అది నిన్ను ప్రేమగా చూసిందాని నువ్వేమో దాన్ని ఇంతగనం ప్రేమతో మేపుతున్నావు, దాని బిడ్డేమో చూస్తానికి రాలేదు అన్నది గంగమ్మ మీనాక్షితో. అయ్యో నాన్నమ్మ, నీ మాటలు అమ్మ వింటే బాధపడుతుంది. నువ్వు అట్లా అనకు. కుటుంబం అన్నప్పుడు ఒకరినొకరు చూసుకోవాలి. ఒకరు ఆరోగ్యం బాగలేకపోతే ఇంకొకరు మేమున్నామంటూ వాళ్లకు ధైర్యం చెప్పి ప్రేమతో పలకరించి చూసుకుంటేనే ఆ బంధాలు శాశ్వతంగా నిలబడతాయి. అప్పుడే అది ఒక ప్రేమైక కుటుంబం అవుతుంది. అమ్మ ఎంతైనా నాకు తల్లి లాంటిది. మన కుటుంబానికి ఆమె ఎంతో చేసింది. నాకు తల్లి స్థానాన్నిచ్చి నాకు తల్లి అయింది. గతంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుని నేను అట్లాగే చేస్తే కుటుంబానికి పరాయి వాళ్ళకి తేడా ఏముంటుంది చెప్పు నానమ్మ అన్నది మీనాక్షి. ఏమో పోవే, నీ మంచితనం బంగారంగాను, నీ మంచి గుణానికి ఆ దేవుడు ఎప్పుడు నిన్ను చల్లగా చూడాలి అన్నది గంగమ్మ.
శారద మీనాక్షి ఇంటికి వచ్చిందని తెలిసి తల్లిని చూడ్డానికి వచ్చింది కావ్య. కావ్యని చూసి చూడగానే శారదకి కోపం వచ్చింది. కోపంతో చచ్చాను బతికాను అని చూడ్డానికి వచ్చావానే అన్నది శారద బిడ్డని. కాదమ్మా, కరోనా అంటేనే ఇప్పుడు ఒకరి నుండి ఒకరికి వస్తుంది కదా, అందుకే నాకు భయమే రాలేదు అన్నది కావ్య. ఫోన్ చేసి మాట్లాడడానికి ఏ రోగం వచ్చింది, ఈ అమ్మని మర్చిపోయావా అన్నది శారద. ఫోన్ చేసి మాట్లాడితే నువ్వెక్కడా నన్ను రమ్మని సతాయిస్తావో అని ఫోన్ చేయలేదమ్మా అన్నది కావ్య. ఇంతేనానే మీ అమ్మ మీద నీకున్న ప్రేమ? మేమంటే పెద్దవాళ్ళం, బయటికి పోనివ్వరు. మీరు పిల్లలేగా, అక్క పోయినప్పుడు అక్కతోటి పోయి నువ్వు కూడా దావకానికి వెళ్ళి ఒకసారి మీ అమ్మని చూసి రాకపోయినావే అన్నది గంగమ్మ కావ్యని. ఏంది నానమ్మ, కావ్య రాగానే ఎట్లా ఉందని అడగకుండా రాగానే అమ్మ నువ్వు ఏదేదో మాట్లాడుతున్నారు, కావ్య చిన్నపిల్ల పాపం దానికేం తెలుసు, కుటుంబం అన్నప్పుడు ఒకసారి ఒకరికి వీలు అవుతుంది, ఒకరికి వీలు కాదు, అట్లాగని కోపాలు పెంచుకుని బంధాలు తెంచుకుంటామా ఏంటి? మా ఇద్దరిలో ఎవరో ఒకరమైతే పోయి అమ్మని చూసుకున్నాము, దేవుడి దయ వల్ల అమ్మ బాగుపడ్డది కదా, కావ్యని ఏమీ అనకండి అన్నది మీనాక్షి. కన్నతల్లిని చూసుకోవటానికి కూడా వీలు కాని పనులు ఏముంటాయమ్మా మీనాక్షి అన్నాడు ప్రభాకర్. నాన్న, మీరంతా ఇక జరిగిపోయిన దాని గురించి మాట్లాడకండి. ఇప్పుడు చెల్లి కూడా వచ్చింది, అందరం కలిసాము, సంతోషంగా ఉందాము. ఫస్ట్ అమ్మ ఆరోగ్యంగా కోలుకొని ఆనందంతో ఉండాలి అంతే అంటూ, నువ్వు రావు కావ్య, ఎప్పుడు బయలుదేరావో ఏమో, భోజనం చేద్దురా అని అక్కడి నుండి కావ్యని ప్రేమతో తీసుకెళ్ళింది మీనాక్షి. చూసినావా శారదా, మీనాక్షిది ఎంత మంచి గుణము, ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని మన ఇద్దరి బిడ్డలను సమానంగా చూడు అన్నాడు ప్రభాకర్. చెమర్చిన కళ్ళతో కావ్య మీనాక్షుల వైపు చూసి దగ్గరగా రమ్మని సైగ చేసింది శారద. ఇద్దరిని దగ్గరికి తీసుకుని తన రెండు చేతులతో అత్తుకుంది. అందరూ భోజనాలు కలిసి చేస్తున్నారు. నవ్వుతూ కొసరి కొసరి కావ్యకి అన్నం వడ్డిస్తున్న మీనాక్షి వైపు చూసి తిరిగి కళ్ళు తుడుచుకుంటూ ప్రభాకర్ కళ్ళలోకి చూసి పశ్చాత్తాపంతో నువ్వు చెప్పేది నిజం, అట్లాగే అన్నట్టు తల ఊపింది శారద. కావ్యని మీనాక్షిని సమానంగా చూసుకుంటూ సంతోషంగా ఉంది శారద. కొన్ని నెలల తర్వాత గర్భవతి అయిన మీనాక్షిని అపురూపంగా చూసుకుని పురుడు పోసి పండంటి మనవడికి అమ్మమ్మ అయ్యనానే సంతోషంతో ఉంది శారద. భార్యలో వచ్చిన మార్పుతో ప్రభాకర్ ఆ కుటుంబము సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.